దేశానికి సుపరిపాలన పరిచయం చేసిన నేత అటల్ బిహారీ వాజ్పేయి అని సీఎం చంద్రబాబు తెలిపారు. అమరావతిలో భారతరత్న మాజీ ప్రధాని వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిసి చంద్రబాబు ఆవిష్కరించారు. దేశం మెచ్చే నాయకుడిగా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో వాజ్పేయి నిలిచిపోయారని తెలిపారు. చరిత్రను తిరగరాసిన నాయకత్వం ఆయనది అని అన్నారు. దే ఆర్థిక సంస్కరణల తరువాత దేశ ప్రగతికి వాజ్పేయి తీవ్రంగా కృషి చేశారని కొనియాడారు. ప్రధానిగా ఉన్నప్పుడు అణుపరీక్షలను విజయవంతంగా నిర్వహించారని అన్నారు. ఆనాడు ఎన్టీఆర్, వాజ్పేయి ఇద్దరు దేశం కోసం ఆలోచించారని చంద్రబాబు వెల్లడించారు.
మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, చరిత్ర గుర్తుపెట్టుకునే విధంగా అమరావతిలో గణనీయమైనటువంటి నివాళులు అర్పిస్తామని నేను వారికి చెప్పా. దాని ప్రకారమే ఈరోజు చూస్తే ఒక చరిత్రను క్రియేట్ చేసే విధంగా మనం ఇక్కడ పెట్టాం. ఈ రోజు మీరు చూసినప్పుడు వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేపీ ఈ నెల పదకొండో తారీఖు నుంచి అటల్ మోడీ సుపరిపాలన యాత్రను ప్రారంభించారు. నేను చూశాను, వాచ్ చేస్తా వచ్చాను. నేను మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో వాజ్పేయి విగ్రహాలు పెట్టాలంటే నేను పూర్తిగా ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకుని ఎన్డీఏ అంటే ఈ మూడు పార్టీలు కలిసి ఏ విధంగా పనిచేయాలనో పని.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.